మనం ఎలక్షన్లకి నెల రోజుల ముందు నుండి మన సొంత కుటుంబంతో ఆత్మీయంగా కూర్చున్న రోజు ఈరోజు. janasena party కుటుంబం అంతా ఒకసారి కూర్చున్నాం మనం మళ్ళీ ఈరోజు. చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మన కూటమి ఏర్పడక ముందు అందరూ కలిసి కూర్చొని ఏదైనా మంచి అయినా చెడైనా మనం మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. కానీ ఈరోజు రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం, ఈ యొక్క రాష్ట్రంలో అన్ని మంచి జరగాలి, దుర్మార్గ పాలన పోవడం కోసం pawan kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు కలిసి పొత్తు ఏర్పరచుకొని ఈ యొక్క రాష్ట్రంలో మంచి పరిపాలన, అదేవిధంగా దేశంలో మంచి పరిపాలన వాళ్ళు చేయడం కోసం ఆ రోజు పొత్తు పెట్టుకున్నారు. ఆ క్రమంలో ఎక్కడికి వెళ్ళినా జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులు కలిసి ఉండడం అలవాటైంది. కొన్ని చోట్ల మనం అప్పుడప్పుడు మన జన సైనికులు చిన్న చిన్న మనస్తాపం చెందుంటారు. ఎందువల్ల అంటే అదిగో janasena party అంటే ఫస్ట్ నుంచి జెండా పట్టుకుని 11 ఏళ్ళ పాటు జెండాల కోసం బలరామకృష్ణ గారు పార్టీలోకి వచ్చిన 3 ఏళ్ల నుంచి ఆయన కోసం ప్రతి కార్యక్రమానికి మా సొంత డబ్బులతో పెట్రోల్ కొట్టించుకుని కార్యక్రమాలకు వచ్చాం. మా సొంత డబ్బులతో జెండాలు పట్టుకున్నాం. మా వ్యక్తిగతమైన పనులు, మేము చేస్తున్న చిన్న చిన్న వ్యాపారాలు, వెళ్ళే కూలీ నాలి పనులు కూడా మానేసుకుని జెండా పట్టుకుని pawan kalyan గారి కోసం, బలరామకృష్ణ గారి కోసం, janasena party కోసం, ఈ రాష్ట్ర ప్రజలకు మంచి జరగడం కోసం నిరంతరం శ్రమించాం. కానీ మాకెక్కడో చిన్న వెళ్తుండిపోతుంది. కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుండి మా ఎమ్మెల్యే గారితో మేము స్వయంగా మాట్లాడుకోలేకపోతున్నాం. మా ఎమ్మెల్యే అనేసరికి మనం ఎప్పుడూ ఒకలాగే ఉన్నాం. కానీ మనందరం కూడా ఎప్పుడు అప్పుడు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, బత్తుల బలరామకృష్ణ అనే వ్యక్తి మీతోటి జన సైనికుడు మాత్రమే. ఎమ్మెల్యే అనేది జీవిస్తారు తప్ప అది ముఖ్యం కాదు. మీతోటి జన సైనికుడు మీతో పాటు కలిసి ఉంటాడు, మీతో పాటే జీవిస్తాడు తప్ప వేరే ఆలోచన ఉండదు. ఈవేళ మనం ముఖ్యంగా కలిసిన విషయం ఏంటంటే, మన అధ్యక్షులు pawan kalyan గారు janasena party స్థాపించి 11 సంవత్సరాల పాటు అహర్నిశలు పోరాడి పార్టీ నిలబెట్టారు. ఎందరో పార్టీలు పెట్టి మధ్యలో పార్టీలు వదిలేసి వెళ్ళిపోయినటువంటి పరిస్థితులన్నీ ఉన్నాయి. కానీ ఎన్ని అవమానాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా కుటుంబ సభ్యులు సైతం ప్రాణంగా పెట్టినటువంటి రోజులు ఉన్నాయి. భార్యని, బిడ్డల్ని, తల్లిని అందరినీ కూడా ఈ యొక్క అప్పటి ప్రభుత్వాలు ఎన్నో రకాలుగా అవమానంగా మాట్లాడినప్పటికీ కూడా pawan kalyan గారు ఎక్కడ చలించిపోకుండా నిలబడ్డారు, ఎదిరించారు, సాధించారు. ఈవేళ ఎలక్షన్లో గెలిచాం, గెలిపించాం. ఈసారి 12వ ఏట ప్రతి 12 ఏళ్లకు పుష్కరాలు వస్తుంటాయి. కానీ మన పార్టీ పెట్టి 12వ ఏట అడుగు పెడుతున్నాం, పుష్కరాలు లాంటిది. మనందరం కూడా janasena party ఒక పుష్కరం లాంటిది. కాబట్టి ఈ యొక్క ఆవిర్భావ దినోత్సవంలో రాష్ట్ర భవిష్యత్తు తీర్చిదిద్దడానికి నడుంకట్టిన pawan kalyan గారికి మద్దతుగా ఈ యొక్క రాష్ట్ర ప్రజల కోసం ఉద్ధరించడానికి ఏర్పడిన పార్టీ జనసేన పార్టీగా మన ఆవిర్భావ దినోత్సవం చేసుకుంటున్నాం. janasena party అంటే ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ ఒక్కదానికే కాదు, దేశంలో ఏ వ్యక్తిని అడిగినా janasena party గురించి చెప్తారు. ఇంకా చెప్పాలంటే pawan kalyan గారి ఖ్యాతి, janasena party ఖ్యాతి కూడా విదేశాల్లో కూడా వ్యాపించింది. pawan kalyan అనే ఒక వ్యక్తి శక్తిలాగా మారి ఈ యొక్క భారతదేశంలో అద్భుతమైనటువంటి రిజల్ట్ తీసుకొస్తున్న వ్యక్తి అని చెప్పేసి కొనియాడుతున్నటువంటి తరుణంలో మనం అద్భుతంగా ఈసారి మనం ఈ యొక్క ఆవిర్భావ దినోత్సవాన్ని పిఠాపురంలో చేసుకోబోతున్నాం. మనం 2 ఏళ్ల కిందట మచిలీపట్నంలో ఆవిర్భావ దినోత్సవం జరిగినప్పుడు అందరూ వచ్చారు, సోదరి వచ్చారు, మన జన సైనికులు అందరూ వచ్చారు, నాయకులు అందరూ వచ్చారు. ఆ రోజే అద్భుతంగా మనం సుమారు 70 బస్సులు వేసుకుని వెళ్ళాం. మనం చాలా గొప్పగా మన వాళ్ళందరూ కూడా నిలబడ్డారు ఆ రోజు. pawan kalyan గారు ఒక్కడే కాదు, పార్టీలో నిలబడ్డ ప్రతి వ్యక్తి కూడా pawan kalyan అని చెప్పి ఈ సందర్భంగా మనం తెలియజేయాలి. 12 ఏళ్ళు ఏ విధమైనటువంటి లాభం లేదండి. ఆర్థికంగా బలవంతులం కాదు, మన ఎవరి దగ్గర డబ్బులు లేవు, అలాగే వెనకాల ఆస్తులు లేవు.
ప్రేమ ఒకటే ఉంది, గుండె ధైర్యం ఒకటి ఉంది, నమ్మకం ఒకటే ఉంది. వీటితో మన పార్టీకి సపోర్ట్గా నిలబడ్డాం. ఈవేళ పార్టీకి ఏర్పడిన తర్వాత 11 ఏళ్ళు గడిచిన ప్రభుత్వం వచ్చి 9 మాసాలైనా ఎవ్వరికి ఎలాంటి లాభం లేదనే దానికి సందేహం లేదు. ఎవ్వరు ఎలాంటి లబ్ధి పొందలేకపోయాం. నేను కూడా ఎక్కడ ఏది ఆశించలేదు, మీ అందరికీ తెలుసు. అందరిలాగా మనం మాట్లాడడం కాదు, మీరు కళ్ళతో చూస్తున్నారు. సీతానగరం మండలంలో గడిచినటువంటి ప్రభుత్వాలు ఏర్పడినప్పుడు ఎమ్మెల్యేలకి మనకి ఎంత డిఫరెన్స్ ఉందో అందరికీ తెలుసు. ముఖ్యంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు ఇంకా బాగా తెలుసు. ఎందుకంటే మనం ఎక్కడ ఏది ముట్టుకోవట్లేదు. ప్రజల రిసోర్సెస్ కానీ నేచురల్ రిసోర్సెస్ కానీ ఎక్కడ ఎలాంటి ముట్టుకోవట్లేదు. అదేవిధంగా జనసేన నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలు కూడా అదేవిధంగా నిలబడ్డారు. మన ఆర్థికంగా బలం లేకపోయినా ఏదో అద్భుతమైన భోజనం పెట్టలేం కానీ ఆకలితో ఉన్నవాడికి మాత్రం ఆకలి తీర్చే శక్తి మాత్రం భగవంతుడు మనకి ఇచ్చాడు. కాబట్టి అది ఒక జనసేన పార్టీలో ఉన్న కార్యకర్తకి, వీర మహిళలకి చెందిందని మరొకసారి తెలియజేస్తూ మనందరం కూడా ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుందాం. ఒక పండగ వాతావరణంలో జరుపుకుందాం, ఒక ఉత్సవంలో జరుపుకుందాం. ఏదైతే ఒక కుంభమేళ ఈ దేశంలో మొన్న కుదిపేసిందో అలాంటి కుంభమేళలాగా అద్భుతంగా ఈసారి ఆవిర్భావ దినోత్సవం మనం యొక్క పిఠాపురంలో చేసుకోబోతున్నాం. కాబట్టి మనమంతా ఒకటే. మీకు కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ బస్సులు నేను ఏర్పాటు చేస్తాను. వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కూడా భోజనాలు ఏర్పాటు చేస్తాం, జెండాలు ఏర్పాటు చేస్తాం, మీకు ఏ సదుపాయాలు కావాల్సిన ఏర్పాటు చేస్తాం. pawan kalyan గారి మీద, janasena party మీద ఇష్టంతో వచ్చే వాళ్ళందరూ కూడా మీకు ఎన్ని బస్సులు కావాలో ఒక టీంకి ఏర్పడి మీ మండలానికి మీరే ఆర్గనైజర్స్గా ఉంటారని చెప్పేసి నేను కోరుతున్నాను. ముఖ్యంగా ఒక ఫుడ్ కమిటీ అనేది ఒకటి పెడతాం. ఓన్లీ మన భోజనం వండి ఆ ప్యాక్ చేసి వాటర్ బాటిల్స్ ఈ యొక్క ప్యాకింగ్ లాగా ఇవ్వడానికి ఒక ఫుడ్ కమిటీ ఒకటి వేస్తాం. ఆ ఫుడ్ కమిటీలు ఎవరెవరు ఉండాలనుకుంటున్నారో ఒక లిస్ట్ ఇస్తే ఒక 5 మంది నుంచి ఫుడ్ కమిటీ అయితే 10 మంది వరకు ఉండొచ్చు. ఫుడ్ కమిటీ ఒక 10 మంది ఉండి ఆ భోజనాలు అవి ఏర్పాటు చేయడానికి ఒక ఫుడ్ కమిటీ. అదేవిధంగా చూస్తే ట్రాన్స్పోర్ట్ కమిటీ అంటే మనం ఇక్కడి నుంచి మనుషుల్ని తీసుకెళ్ళడం, అక్కడ పెట్టడం, మళ్ళీ వాళ్ళు ఎక్కించుకోవడం, వాళ్ళ దగ్గర ఉన్న భోజనాలు అందినాయా లేదా చూసుకోవడం, తాగడానికి వాటర్ బాటిల్ అందినాయా లేదా చూసుకునే విధంగా ఒక ట్రాన్స్పోర్ట్ కమిటీ ఒక 5 మందినో 10 మందినో వేద్దాం.
అలాగే చూస్తే లాజిస్టిక్ మెటీరియల్ సప్లై, జెండాలు కావాలి, లేదా ఇంకోటి ఏదో ఇబ్బంది వచ్చింది, జెండాలు కానీ స్టిక్కర్లు కానీ పాంప్లెట్స్ కానీ ఏది కావాల్సిన ఇవ్వడానికి కూడా ఆ యొక్క లాజిస్టిక్ కమిటీ అనేది మనం ఒకటేస్తున్నాం. అలాగే మనం ఇక్కడ ముఖ్యంగా ప్రచార కమిటీ, ఒక సోషల్ మీడియా ద్వారా మనం ఫోన్లు చేసుకోవడానికి కానీ, మనం అందరినీ అన్ని గ్రామాల్లో నుంచి కూడా పబ్లిసిటీ చేసుకోవడానికి కూడా, అంటే ఆవిర్భావ దినోత్సవం కోసం చేయాలి. pawan kalyan గారి కోసం జనాలను కూగెట్టక్కర్లేదు, మన డ్వాక్రా మహిళల్ని ఎవరిని బలవంతంగా తీసుకురావక్కర్లేదు, లేదా ఉద్యోగస్తులు ఎవరిని బలవంతంగా తీసుకురాకర్లేదు. కానీ వస్తానన్న వాళ్ళని చక్కగా బస్సు ఎక్కించి వాళ్ళ భోజనం ఏర్పాట్లు చేసి తాగడానికి నీళ్ళు ఇచ్చి సక్రమంగా మనం తీసుకుని వెళ్ళి జాగ్రత్తగా వాళ్ళకి మళ్ళీ భోజనం పెట్టి నీళ్ళు ఇచ్చి తాగడానికి ఇబ్బంది లేకుండా ఇంటి దగ్గర అప్పచెప్పే బాధ్యత మాత్రం జనసేన నాయకులందరి మీద ఉందనేది ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎందుకంటే మహిళలు రావస్తారు, కొంతమంది పిల్లలు pawan kalyan గారి మీద ఇష్టంతో కూడా ఇంటి దగ్గర చెప్పకుండా వచ్చేస్తారు. అలాంటప్పుడు మనం ఎంతమంది వెళ్తున్నామో ఒక లిస్టు ప్రకారం తీసుకుని వచ్చి మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ అప్పగించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరికి జెండాలు వస్తాయి, టీషర్ట్లు ఇస్తారు, భోజనం ఏర్పాట్లు చేస్తాం, వాటర్ బాటిల్ ఇస్తాం, బస్సులు ఇస్తాం. చక్కగా వెళ్ళి జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా వద్దాం. ఇందులో కమిటీలో ఎవరెవరు ఉంటారో రేపు మీరు నలుగురు ముగ్గురు కూర్చొని ఒక లిస్టు తయారు చేసుకుని చెప్తే దాని ప్రకారం వచ్చారు. ఎవ్వరూ సొంత డబ్బులు పాడు చేసుకోవద్దు, సొంత డబ్బులు వేస్ట్ చేసుకోవద్దు, మీరు ఎవ్వరూ రూపాయి పెట్టవద్దు. జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రావడమే. వెళ్ళిన వాళ్ళు తీసుకెళ్ళి తీసుకొచ్చి ఇంటి దగ్గర చక్కగా అప్పగిస్తే pawan kalyan గారు సంతోషిస్తారు. వారితో పాటు నేను కూడా, నాకు కూడా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే బిడ్డ బయటికి వెళితే ఇంటికి వచ్చే వరకు కూడా తల్లిదండ్రులు కూడా భయంతో ఉంటారు. అది లేకుండా ఉండాలంటే మన భరోసాతో పాటు భద్రతను కూడా ఇవ్వాల్సి ఉంటుంది. అందువల్ల భరోసా పాటు భద్రత ఇవ్వడానికి మీ మండల నాయకులే, మీ మండలంలో వాళ్ళే కమిటీల్లో ఉంటారు. మీ మండలానికి జాగ్రత్తగా తీసుకుని వెళ్ళి తీసుకుని వచ్చే విధంగా ఉంటుంది. కాబట్టి ఈ మండలంలో ఎవరెవరు ఉంటారు అనేది ఒకసారి మీరు రేపు కానీ ఎల్లుండి కానీ ఒకసారి కూర్చొని తెలియజేస్తే, ఆ వేగచెట్ రాజు గారు చూస్తున్నారు, ఒక లిస్ట్ ఇస్తే రేపు మామూలుగా నియోజకవర్గం లెవెల్లోని వేడిశెట్టి శివరాం గారు, కిమిడి శ్రీరామ్ గారు, కొత్తపల్లి రఘు గారు ఇలాంటి వాళ్ళని ఒక 5 మెంబర్స్ కమిటీ వేస్తున్నాము. వాళ్ళు మీ పైన ఆర్గనైజ్ చేస్తారు. కాబట్టి మీరు ఎవరెవరు వస్తున్నారో చూసి బలవంతంగా ఎవరిని తీసుకురావద్దు, వస్తానన్న వాళ్ళని వదలద్దు. అదేవిధంగా ఈరోజు ఇంకొక గుడ్ న్యూస్ చెప్దామని వచ్చాను. ఏదైతే మన సొసైటీ గురించి నామినేటెడ్ పోస్ట్ గురించి అనుకున్నామో ఆ సొసైటీ అన్నీ కూడా ఇప్పుడు ఈవేళ కోడ్ ముగిసిపోయింది. ఇంకా అది వచ్చే వారంలో ప్రాసెస్లోకి వస్తుంది. అందరూ కూడా సొసైటీ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేయడానికి కూడా డైరెక్టర్లు చైర్మన్లు సిద్ధంగా ఉండాలని చెప్పేసి తెలియజేస్తున్నాను.
అదేవిధంగా మరొక విషయం కూడా మీకు తెలియజేయాలనుకుంటున్నాను. కొంతమందికి నామినేటెడ్ పోస్టులు వస్తున్నాయి ఇప్పుడు. అదొక లిస్టులో కొంతమంది మన యేసుపాదం గారు కూడా ప్రథమ స్థానంలో ఉన్నారు అందులో లిస్టులోనే. ఇప్పటికే కొన్ని పోస్టులు క్రియేట్ చేస్తున్నాం. అందులో కూడా ఎవరైతే పార్టీ కోసం కష్టపడతారో, ఎవరైతే పార్టీ కోసం నిలబడతారో, ఎవరైతే పార్టీ కోసం ఎన్ని అవమానాలు వచ్చినా నేను జెండా పట్టుకున్న విడిచిపెట్టనంటారో వాళ్ళకి ఖచ్చితంగా మాత్రం సరైన స్థానం ఇస్తామని చెప్పి మరొకసారి గుర్తు చేస్తున్నాను మీ అందరికీ. ఎందుకంటే janasena party కష్టపడేవాడికి సరైన స్థానం ఇస్తుంది అనడానికి నేనే ఉదాహరణ. ఈరోజు ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చిన రైతు బిడ్డని, సామాన్యుణ్ణి, పెద్ద పెద్ద నాయకుడిని కాదు, పెద్ద రాజకీయంగా ఏదో ఎప్పుడూ 10 ఏళ్ళ నుంచో 25 ఏళ్ళ నుంచో 50 ఏళ్ళ నుంచో తరతరాల నుంచో ఉన్నవాడిని కాదు. మీరు కింద ఉన్న వాళ్ళు జన సైనికుల కంటే కూడా నేనే పార్టీలో జూనియర్ని, రాజకీయాల్లో మీకంటే వెనకొచ్చిన వాడిని. కానీ కష్టపడడం చూసి pawan kalyan గారు ఇచ్చారు. మీ కష్టాన్ని గుర్తించి త్వరలో నామినేటెడ్ పోస్టులు కూడా మీకు ఎక్కువ ఇస్తాం. మీ అందరూ కూడా ప్రిపేర్ అవ్వాల్సింది ఒకటే, రాజానగరం కోరుకొండ అనేది ఆల్రెడీ ఫుల్గా ఎస్టాబ్లిష్ అయి ఉంది. మీ అందరికీ ఒకటే చెప్తున్నాను, మనకి కూటమిలో కూడా రేషియో ఒకటి ఉంటుంది. అంటే ఎంపీటీసీలు రేపు ఎలక్షన్స్ వస్తున్నాయి, 1 ఇయర్లో వస్తాయి. 1 ఇయర్లో ఎంపీటీసీ ఎలక్షన్స్ వస్తే రేపు మీరు పోటీ చేయాలంటే మీ గ్రామాల్లో మీకు బలం అవసరం, దృష్టిలో పెట్టుకోండి. రేపు పోటీ చేస్తే గెలవాలి, ఊరక సీట్లు తీసుకోవడం కాదు. స్ట్రైక్ రేట్ pawan kalyan గారు 21 సీట్ల నుంచి పోటీ చేస్తే 21 సీట్లు గెలిచినటువంటి ఘన చరిత్ర కలిగినటువంటి pawan kalyan గారికి రేపు మన ఎంపీటీసీలు మనం ఎన్ని తీసుకుంటే అన్ని గెలిచి తీరాల్సిన అవసరం కూడా ఉంది ఇక్కడ. అలాగే సర్పంచులు కూడా మనం ఎన్ని తీసుకుంటే అన్ని గెలాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఎవరైతే గెలుస్తారో రేపు వార్డు మెంబర్లు కానివ్వండి, సర్పంచులు కానివ్వండి, ఎంపీటీసీలు కానివ్వండి, ఇవన్నీ కూడా మీ యొక్క బలం మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీ అందరిని ఒక్కటే కోరుతున్నాను, గ్రూపులుగా కాకుండా ఒక టీం వర్క్ చేయండి. పార్టీకి బలం పెరగాలి. బలంతో పాటు మీకు ఇంతే ఎప్పుడైనా సరే మీకు మంచి పదవులు వస్తాయి. ఇప్పటికే సీనియర్లందరికీ కూడా కొన్ని పోస్టులు ఆల్రెడీ అనౌన్స్ చేసాం. త్వరలో కొన్ని అంటే యేసుపాదం గారు ఆ రోజు మనల్ని నమ్మి ముందొచ్చారు. ముందొచ్చి నేను ఉంటాను, పార్టీ తరఫున నేను నిలబడతానని చెప్పేసి ఆ రోజు నిలబడ్డారు. అలాగే చూస్తే కోసిరత్నం గారు చూస్తే మొన్న ఆయన ఏ ఎలక్షన్ వచ్చినా బావగారు ఫస్ట్ నేను పోటీ చేస్తాను, పోటీ చేసే దాంట్లో అవకాశం ఇవ్వండి అన్నాడు. లేకపోతే మొన్న ఆయన సొసైటీ మనమే ఇచ్చేవాళ్ళు. ఒక ఎంపీపీ అవనివ్వండి, లేకపోతే ఇంకోటి అవనివ్వండి, ఏదైనా రిజర్వేషన్ వచ్చినప్పుడు మా ఊర్లో ఏది వచ్చినా సరే, మా ఊరు సర్పంచ్ వచ్చినా సరే నేను ఖచ్చితంగా అందరూ ఎలక్షన్లో నిలబడతా అన్నారు. ఖచ్చితంగా అలాంటి వాళ్ళందరూ కూడా నిలబడ్డ వాళ్ళందరికీ మనం ఖచ్చితంగా అవకాశాలు ఇస్తాం. కాబట్టి ఒక్కటే మీ అందరికీ కలిసి కట్టిగా టీం వర్క్ చేద్దాం.
pawan kalyan గారి స్ట్రైక్ రేట్ తగ్గకుండా గెలిచేవన్నీ కూడా రేపు భవిష్యత్తులో తీసుకుంటాం. అందరూ కష్టపడండి, పని చేయండి. మీకు ఏ పని ఉన్నా సరే మీరందరూ కూడా దగ్గరుండి చేయించుకోండి. మీ అందరికీ నా యొక్క విన్నపం ఏంటంటే, ఒకే ఒక విన్నపం, మీ గ్రామంలో లేదా మీ వార్డులో మీ వీధిలో కానీ ఎవరికి ఏ పనులున్నా నా దగ్గరకు వచ్చి చక్కెర చేయించండి. మీరు అడిగారు, నేను ఈ యొక్క గోశాలలు ఎవరికైనా కావాలా, మినీ గోకులాలు ఎవరికైనా కావాలంటే పెద్దగా రెస్పాండ్ కాలేదు. కానీ ఇక్కడ 60 గోకులాలు ఇచ్చాం మనం. 60 గోకులాలు సీతానగరం మండలానికి ఇస్తే బహుశా 3 janasena party వాళ్ళు తీసుకున్నారు. అంటే ప్రతి దాంట్లో కూడా హౌసింగ్ లోన్స్, మొన్న హౌసింగ్ లోన్స్ కోసం కాల్ చేస్తే మనం కొంచెం సైలెంట్గా ఉన్నారు. నేను అనేది ఒకటే, ఎప్పుడు బీసీ లోన్స్ వచ్చినాయి, ఎస్సీ లోన్స్ వచ్చినాయి, హౌసింగ్ లోన్స్ వస్తున్నాయి, రేపు హౌస్ సైట్స్ వస్తాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు బీసీలు ఎస్సీ లోన్స్ మాత్రం గేదెల లోన్లు, ఆవుల లోన్లు, గొర్రెల లోన్లు, మేకల లోన్లు ఇవి వచ్చినాయి. ఇప్పుడు వచ్చే వారంలో కోడి గురించి మొన్నటి వరకు ఆగింది, ఇప్పుడు ఇవన్నీ వస్తున్నాయి. ఇవన్నీ కూడా మనం ఇచ్చేటప్పుడు మీ ఒక్కరి కోసం కాకుండా మీ గ్రామంలో ఉన్న ప్రజల కోసం ఆలోచించండి. మీ గ్రామంలో ఉన్న ప్రజల కోసం కానీ ఆలోచిస్తే మనం వాళ్ళకి సాయం చేసిన వాళ్ళు అవుతాం. లేదంటే ఈ పథకాలన్నీ కూడా అనర్హులకి వెళ్ళిపోతున్నాయి, మనకెవరో తెలియని వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నాయి. కానీ తెలియని వాళ్ళు కూడా ఇవ్వచ్చు, తప్పేం కాదు, అందరికీ ఇవ్వచ్చు. కానీ ఫస్ట్ మన కోసం కష్టపడినవాడు, జెండా పట్టుకున్నవాడు, మన కోసం 11 ఏళ్ళ పాటు మనతో కలిసి జర్నీ చేసిన వాడికి ప్రాధాన్యత ఇవ్వడం అనేది మన కనీస ధర్మం. ఆ ధర్మాన్ని పాటించడానికి మీరందరూ కూడా నడుం కడితేనే కానీ నేను ఒక్కనే ఏం చేయలేను. ఎమ్మెల్యే అయ్యానంటే నా ఒక్కడిదే ఏమి లేదు, మీరందరూ కలిసికట్టుగా పనిచేశారు. అవసరం వచ్చినప్పుడు తగ్గే మీ ఆత్మవిశ్వాసాన్ని కూడా వదిలేసుకుని నా వెనక నిలబడ్డారు, నా కోసం త్యాగం చేశారు. మీ ఆత్మవిశ్వాసం కూడా కొన్నిసార్లు దెబ్బతింది. అయ్యో నేను మీరుండి కదా నన్ను పక్కన పెట్టారు, మా గ్రామంలో ఇంకో నాయకుడు మా మీద పనిచేస్తున్నాడని కూడా మీకు అనిపించిన సందర్భాలు కూడా ఉంటాయి. కానీ ఆ రోజు ఒక్కటే, పార్టీ గెలవడం ఒకటే ముఖ్యం, pawan kalyan గెలవడం ఒకటే ముఖ్యం, మన బలరామకృష్ణ గారు గెలవడం ఒకటే ముఖ్యం అని చెప్పేసి మీరు అందరూ మా అన్నయ్య మా తమ్ముడు అనుకుంటా మీరు నా కోసం పనిచేసి నన్ను నిలబెట్టారు. కాబట్టి మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆవిర్భావ దినోత్సవం కని విని ఎరగని రీతిలో జయప్రదం చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. pawan kalyan గారికి ఎంత నమ్మకం ఉందంటే మనం అంటే రాష్ట్రంలో కూటమి తరపున మొట్టమొదటి సీటు janasena party రాజానగరం అని అనౌన్స్ చేసి ఆయన విశ్వాసాన్ని చూపించారు.
ప్రేమను చూపించేది. అలాగే చూస్తే మనం మరొకటి చూస్తే నిన్న కమిటీ వేసేటప్పుడు కూడా ఫస్ట్ పేరు కూడా రాజానగరం పేరు రాసి కమిటీ కూడా మొట్టమొదటి నెంబర్తో నా పేరు రాసి ఇచ్చారు. ఆయన సెంటిమెంట్. రేపొద్దుట అక్కడ నామినేషన్ వేయడానికి కూడా మనతో సంతకం పెట్టించి వేయమని కూడా ఇప్పుడు ఇంకోటి ఇప్పుడే ఫోన్ వచ్చింది. కానీ ఇలా ప్రతిదీ మన నుంచే మొదలవుతుంది కాబట్టి మనందరికీ మంచి భవిష్యత్తు ఉంది. pawan kalyan గారి ప్రేమ అభిమానాలు మన నియోజకవర్గం మీద పుష్కలంగా ఉన్నాయి. మీ అందరికీ రాబోయే రోజుల్లో మంచి జరుగుద్ది. నాది పూచి మీకు ఏ రోజైనా సరే నా తలుపులు మీకోసం తెరిచి ఉంటాయి. అందరూ కలిసికట్టుగా పనిచేద్దాం. కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా ఆవిర్భావ దినోత్సవాన్ని జయప్రదం చేయమని మిమ్మల్ని అందరినీ కోరుతూ ఆనందంగా ఉంది. జన సైనికులతోని వీర మహిళలతోని ఈ మీటింగ్ పాల్పంచుకోవడం మరొక కొత్త అనుభూతిని ఇచ్చింది. మరొకసారి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జనసేన.